అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part twenty three. ఈరోజు కాలేజ్కి ఎందుకు వెళ్ళలేదు అన్నాడు సీరియస్గా చూస్తూ. గతుక్కుమంది వైషు. చెప్పు బేబీ, కాలేజ్కి ఎందుకు వెళ్ళలేదు? నాకు వెళ్ళాలనిపించలేదు, వెళ్ళలేదు. అయినా నీకెందుకు అన్న పదం నోట్లోనే ఆగిపోయింది. ఆమె బుగ్గలు గట్టిగా నొక్కాడు. కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఆమె చేప కళ్ళని చూసి, ఈ కళ్ళల్లో నీళ్లు నాకు నచ్చట్లేదు బేబీ, నువ్విలా ఏడ్చి వాటిని ఇబ్బంది పెట్టకు అంటూనే కళ్ళపై ముద్దు పెట్టాడు. అతని చేష్టలకి కోపం వస్తున్నా సైలెంట్గా కూర్చుంది. ఇప్పుడు చెప్పు, కాలేజ్కి ఎందుకు వెళ్ళలేదు? ఒంట్లో నీరసంగా ఉంది, వెళ్ళలేదు. నిజంగా అంతేనా? ఇంకేమైనా దాస్తున్నావా? అనగానే ఆమెలో టెన్షన్ మొదలైంది. చెప్పు వైషు, నువ్విలా మౌనంగా ఉంటే నాకు నీ మీద డౌట్స్ వస్తున్నాయి. నాకు తెలియకుండా నా వెనక ఏదైనా జరుగుతుందా ఏంటి అంటున్న అతని మాటలకి షాకింగ్గా చూస్తూ, నీ ఇష్టానికి ఊహించేసుకుంటావు అనింది డౌట్ వస్తుందని కాస్త సీరియస్గా. మరి నువ్వు చెప్పట్లేదుగా ఏం జరిగిందో? ఊరికే కాలేజ్కి వెళ్లకుండా రూమ్లోనే ఎందుకుంటావు? నేనిచ్చిన డ్రెస్ వేరు చేయకుండా ఈ స్టూపిడ్ డ్రెస్ ఎందుకు వేసుకుంటావు అన్నాడు ఆమె ఓనీ లోపల నుండి చెయ్యి పోనిస్తూ. రిషి, క్రాసింగ్ your limits అంటూ నడుంపై ఉన్న చేతిని తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నీ దగ్గర నాకు లిమిట్స్ ఉండవు వైషు, ఎందుకంటే నువ్వు నా దానివి, ఓన్లీ మైన్ అంటున్న అతన్ని విసుగ్గా చూసి ప్లీజ్ లీవ్ మీ అంది. నాకు ఇబ్బందిగా ఉంది. లేడీస్ హాస్టల్కి రాకూడదు, అలాంటిది వచ్చావు. ఒంటరిగా ఉన్న అమ్మాయి రూమ్లోకి వచ్చి ఇలా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసి ఇబ్బంది పెడుతున్నావు, నీకేమనిపించట్లేదా అంటున్న ఆమెని అలాగే చూస్తూ, నిజం చెప్పనా వైషు అనగానే ఏం చెబుతాడా అని ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంది. ఇలా రావడం నాకు కూడా ఇష్టం లేదు అనగానే హమ్మయ్య అనుకుంది, ఇంకోసారి రాడేమో అనుకొని. మరి ఎందుకొచ్చావు అనింది. ఎందుకంటే నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నానే, నాకు తెలియకుండానే ఈ ఫీలింగ్ కొత్తగా అనిపిస్తోంది. ఎవ్రీ సెకండ్ నీతో ఉండాలనిపిస్తుంది, నీతో మాట్లాడాలనిపిస్తుంది. పడుకున్న కలలో కూడా నువ్వే వచ్చేస్తున్నావు వైషు. అందుకే నేనొక నిర్ణయానికి వచ్చాను. ఇప్పటి నుండి నువ్వు ఉండాల్సింది హాస్టల్లో కాదు, నా ఇంట్లో, నా దగ్గర, నా రూమ్లో అంటున్న అతని మాటలకి పాప ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏంటి వైషు అలా చూస్తున్నావు అనగానే అప్పుడు ఈ లోకంలోకి వచ్చి, are you mad? నేను నీ దగ్గర ఉండడమేంటి? ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేయకు రిషి అంటూ అతన్ని దూరం తోసి అతడి ఒడిలో నుండి లేచింది వైషు. సీరియస్గా చెబుతున్నాను రిషి, నన్ను వదిలేసేయ్. ఇక ఇక్కడితో ఈ డ్రామాని ఆపేద్దాం. మా నాన్నగారికి నేనంటే ప్రాణం. ఇలా చేస్తున్నానని తెలిస్తే నన్ను చంపేసి ఆయన చనిపోతారు. మా నాన్నగారికి పరువంటే ప్రాణం. పరువు కోసం ప్రాణాలు తీయడానికైనా వెనకాడరు. ఇక ఆయన పరువు తీసే పనులు నా ప్రాణం పోయినా చేయను నేను.
నువ్విలా నా గురించి ఏదేదో ఊహించుకొని నా మీద ఆశలు పెట్టుకోకు రిషి. ఇక ఇప్పటి వరకు జరిగింది మొత్తం మర్చిపోదాం. నేను నీ జోలికి రాను, నువ్వు నా జోలికి రాకు. ఇక నన్ను మర్చిపో రిషి, నేను నీకు దక్కను అని ఏదో చెబుతున్న ఆమె గొంతు అతని చేతిలో ఎప్పుడో చిక్కింది. ఆమె మాటలకి అతని కళ్ళు రుధిర మందిరాలయ్యాయి. ఆమె పీక మీద బిగుస్తున్న చేతికి వదులు అని లోగొంతులో అంటున్నా ఆమె మాటలు బయటకి రావట్లేదు. ఎందుకంటే వదిలేసేయ్ అన్న మాట కూడా భరించలేకపోతున్నాడు అతను. ఏంటి, నిన్ను మర్చిపోవాలా? ఎలా మర్చిపోవాలి? శ్వాస తీసుకోవడం నువ్వు మర్చిపోతున్నావా? మర్చిపోతున్నావా అని గుడ్లు ఉరిమి చూశాడు. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. మరి నన్ను ఊపిరి తీసుకోకు అని చెప్పడానికి నువ్వెవరు అంటున్న అతన్ని అలాగే చూస్తూ శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంది వైషు. వదులు అని కళ్ళతోనే వేడుకుంటున్న వైషుని చూసి వదిలాడు విసురుగా. ఇక పక్కన పడి గొంతు పట్టుకొని దగ్గుతూ ఉన్న వైషు చేతిలో వాటర్ బాటిల్ పెట్టాడు రిషి. నాకేం వద్దు అన్నట్లు విసిరి కొట్టింది వైషు. ఇప్పుడు అతన్ని ఆపకపోతే నిజంగానే తన ఇంట్లో ఉంచేసుకుంటాడు అన్న భయంతో అలా విసిరి కొట్టగానే బాబు చేతి వీన్స్ పైకి తేలాయి. కోపంతో పిడికిలి బిగిసింది. ఆమెను గోడకి అదిమి అతి సమీపంలో అతడి ఫేస్ని ఆమె దగ్గరగా తెచ్చి, ఏంటే పొగరు చూపిస్తున్నావు? నన్ను దాటి అడుగు వేసి చూడు, నేనేంటో చూపిస్తాను అంటున్న అతడి ఊపిరి ఆమెకు తగులుతుంటే పరవశంగా ఫీల్ అవుతూనే కంట్రోల్ చేసుకుంటూ, ఇలా భయపెట్టిస్తే భయపడతా అనుకుంటున్నావా అనింది లేని ధైర్యాన్ని కూడగట్టుకొని. నువ్విలా బలవంతంగా నన్ను రూల్ చేస్తుంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అనింది ఏమంటాడో అని భయపడుకుంటూనే. ఆమె మాటలకి వైషుని వదిలి దూరం జరిగాడు. అదేంటి నా మాటలకి భయపడ్డాడా? భయపడే రకం కాదే అనుకుంటూనే అతను ఏం చేస్తాడా అని చూస్తూ ఉంది వైషు. అలాగే వెనక్కి వెళ్ళి బెడ్ మీద క్రాస్ లెగ్స్ వేస్తూ చిటికి వేశాడు. దించిన తలని పైకెత్తి చూసింది. ఇలారా అన్నట్లు వేలితో పిలిచాడు. నేనెందుకు రావాలి, నేను రాను అనింది మొండిగా. వస్తావా, నిన్ను నా దగ్గరికి రప్పించుకునేలా చేయనా అన్నాడు. నేను ఇంత దూరంగా ఉంటే ఎలా రప్పించుకుంటాడో? అన్ని మాటలు చెబుతున్నాడు, ఏం చేసుకుంటాడో చేసుకొని. వాడికి భయపడుతుంటే తెగ భయపట్టిస్తున్నాడు అని అక్కడే నిలబడింది. అతని మాటలు పట్టనట్లు, ఆహా అంతుందా పాప, చూడిప్పుడు నువ్వు ఏకంగా వచ్చి నా మీదే పడిపోతావు అనుకుంటూ పక్కన ఫోల్డ్ చేసిన ఆమె ఓణిని చేతిలోకి తీసుకుని ఫోల్డ్ని రిమూవ్ చేసి ఆ ఓణిని ఆమె మీదకి విసిరాడు. అది వెళ్ళి ఆమె నడుముకు చుట్టుకుంది. ఇక ఫోర్స్గా దగ్గరికి లాగాడు. అంతే, డైరెక్ట్గా వచ్చి అతడి మీద పడిపోయింది. కావాలనే ఆమెతో పాటు బెడ్ మీద పడిపోయాడు రిషి. మొత్తంగా అతని మీద ఉన్న వైషు గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది.
ఏంటి పాప షాక్ అయ్యావా అని కళ్ళెగరేశాడు. తల తిప్పేసుకొని అతడి మీద నుండి లేవడానికి ట్రై చేస్తూ ఉంది. అతడి ఐరన్ హ్యాండ్స్లో నుండి తప్పించుకోవడం ఆమె వల్ల అవుతుందా? వలలో చిక్కిన జింక పిల్లలాగా అయిపోయింది వైషు పాప పరిస్థితి. ఎందుకిలా చేస్తున్నావు? నీకేం పాపం చేశాను రిషి? నన్నెందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు? నా నుండి దూరంగా వెళ్ళిపోవడానికి నీకేం కావాలో చెప్పు, చేస్తాను. నువ్వే కావాలి పాప, ఒక రాత్రి నాతో పడుకుంటే నిజంగా వదిలేస్తా అన్నాడు మళ్ళీ. ఆ మాటకి అతడి చెంప చెల్లుమనిపించింది. కొట్టిన చేతిని గట్టిగా పట్టుకొని ఆమెను కిందకి టర్న్ చేసి మీద చేరాడు రిషి. బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది ఏం జరిగిందో అర్థం కాక. ఏంటి పాప నా మీద కేసు పెడతావా? కేసు పెడితే నిన్ను వదిలేస్తానా? అయితే సరే ఇప్పుడే వెళ్ళు, నా మీద కేసు ఫైల్ చేసిరా. ఓకే వెళ్తావా అంటూనే ఆమె ఎత్తైన ఎద అతడి ఛాతికి డైరెక్ట్గా తగులుతుంటే, ఈ మున్నావే నిన్ను చూస్తుంటేనే నా ఒంట్లో కోరికలు ఉరకలు వేస్తున్నాయి. ఒక్కసారి ఊ అనరాదు, ఇప్పుడే నా సొంతం చేసుకుని నిన్ను వదిలేస్తాను అంటున్న అతని మాటలకి ఆమె నడుం మడతలని సవరిస్తున్న అతని చేష్టలకి కోపం వస్తుంటే దూరం తోయడానికి ట్రై చేస్తూ ఉంది. మంచి మూడ్ని పాడు చేయకు బేబీ, నీతో ఈ పగల్ని మర్చిపోలేని రోజుగా నీకు గిఫ్ట్ ఇస్తాను. నీ శరీరంపై నేను పెట్టే ప్రతి పంటి గుర్తు నీ చివరి శ్వాస వరకు గుర్తుండేలా గిఫ్ట్ ఇస్తాను. మన తనువులు ఒకదానికొకటి పెనవేసుకొని వేడి రాజేసుకుంటుంటే నీ నోటి నుండి వచ్చే అరుపులు నా చెవులకి అమృతం పోసేలా ఉండాలి బేబీ అంటున్న అతని మాటలకి వినలేగా అతని నోటిపై చేయి పెట్టింది వైషు. ఛీ, సిగ్గులేదు నీకు? అసలు నీ ఏజ్ ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి? పిల్లలు పుట్టి ఎంతో సుఖ సంసారం చేసిన వాడిలా అలా మాట్లాడుతున్నావు అంటున్న ఆమె మాటలకి నిన్ను చూస్తుంటే నాకు అలా మాట్లాడాలనిపిస్తుంది బేబీ, ఎందుకో తెలుసా? You are looking so sexy అంటున్న అతని చెంప మళ్ళీ పగిలింది. ఒక నిస్సహాయత కలిగిన ఆడపిల్లని ఇలా మాట్లాడి ఇలా చేతులతో ఇబ్బంది పెడుతుంటే నీకెందుకు ఏమనిపించట్లేదు? నా ఆత్మాభిమానాన్ని నా ఉనికిని కించపరుస్తుంటే ఏమనిపించట్లేదా? నీకు ఒక అక్కో చెల్లో తల్లో ఉంటారుగా, వాళ్ళని కూడా నీలాగే ఇబ్బంది పెడితే ఊరుకుంటావా అంటున్న ఆమెని అలాగే చూస్తూ, నాకు వాళ్ళెవరూ లేరుగా, అందుకే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలీదు నాకు అన్నాడు సింపుల్గా. హో, అయితే నువ్వు అనాథమన్నమాట, అందుకే ఫీలింగ్స్ ఎమోషన్స్ అనేవి ఏవీ లేకుండా ఇలా నీ ఇష్టానికి బిహేవ్ చేస్తున్నావు అన్న వైషు మాటలకి ఎన్నడూ ఎరగని ఫీలింగ్ అతనిలో ఆ ఫీలింగ్కి అర్థం కూడా తెలీదు. ఒక్కసారిగా అతని ఫేస్ బాధ ప్లస్ గంభీరంగా మారిపోయింది. అతడి మనసు ఆమె మీద విరిగిపోవాలని అలా మాట్లాడింది వైషు. ఆ మాట అన్నందుకు ఎంతలా కుమిలిపోతుందో ఆమెకు మాత్రమే తెలుసు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమె మీద నుండి లేచి పక్కన కూర్చున్నాడు. బాధపడుతున్నాడని అర్థమైన వైషు సారీ చెప్పాలని మనసులో అనిపిస్తున్నా దాన్ని కష్టంగా అదుపు చేసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు సారీ చెబితే మళ్ళీ వదిలించుకోవడం కష్టమని. అలాగే కఠినంగా అతని వైపు చూస్తూ ఉంది. తలలో వేలు జొప్పించి వైషు అన్న మాట పదే పదే గుర్తురావడంతో బగబగ మండే కళ్ళతో ఆమెను చూశాడు. ఏం చేస్తాడో అని భయంతో బెదురు చూపులు చూస్తూ ఉంది. లేచి ఆమెను చేరి ఆమె జుట్టు పట్టి దగ్గరికి లాక్కొని కమ్ అగైన్ అన్నాడు నొసలు చిట్లిస్తూ. ఒక్కసారి అంటేనే ఆమె గుండె పగిలినట్లు అనిపించింది. ఇంకోసారి ఎలా చెబుతుంది? మాట్లాడలేదు. చెప్పు, ఇప్పుడేమన్నావు అన్నాడు. ఎవరూ లేరు కాబట్టే మంచి మర్యాద లేకుండా ఒక ఆడపిల్లని ఇలా సతాయిస్తున్నావు అన్నాను. అందులో తప్పేముంది అనింది మళ్ళీ తగ్గకుండా. నోనో, అది కాదు, ఇంకేదో అన్నావు కదా, నేనొక ఆర్ఫాన్ అని అంటున్న అతని మాటలకి అతనికి ఏమో గాని వైషుకు మాత్రం చాలా బాధేసింది. అసహనంగా ఆపు అంది. ఆమె నడుం పట్టి దగ్గరికి లాక్కొని, అవునే, నువ్వు అన్నది నిజమే, నేనొక అనాథని, అమ్మా నాన్న చెల్లి అందరూ ఉన్న అనాథని అనగానే గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ, ఏంటి ఇతను ఇలా మాట్లాడుతున్నాడు, అందరూ ఉన్నారు అంటాడు, మళ్ళీ అనాథని అంటున్నాడు అని అలాగే చూస్తూ ఉన్న వైషుని గట్టిగా హత్తుకున్నాడు. అతనేం చేస్తున్నాడో క్షణం అర్థం కాలేదు. కానీ అతన్ని దూరం నెట్టాలనిపించలేదు ఆ క్షణం. అతనికి ఆమె ఓదార్పు కావాలేమో అనిపించింది వైషుకి. అతని మీద కన్సర్న్ చూపిస్తే ఇప్పటికే వదలట్లేదు, అలా చూపిస్తే అస్సలు వదలకుండా ఈ వైజాగ్ని దాటనివ్వడు అని భయం వేసింది ఆమెకి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.